దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారులా మనోళ్ళందరూ? మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నామల్లా. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇక రోజు కొత్త కొత్త సబ్స్క్రైబర్లు మన ఛానల్ ని విజిట్ చేస్తున్నారు, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే మన వీడియోస్ మనోళ్ళకి నచ్చుతున్నాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు మన ఛానల్ ని. అబ్బా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా మీరు చేసే పాజిటివ్ కామెంట్లు చూసేటైతే వాటికి రిప్లై ఇస్తే కూడా చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటారు అనుకుంటున్నాము. ఇంకా ప్రతి ఒక్కరు మా కోసం చేయాల్సిన ఒకే ఒక్క చిన్న పని ఏంటంటే వీడియోని లైక్ కొట్టడం. లైక్ కొట్టినాక అట్లనే కింద హైప్ అనే ఆప్షన్ వస్తుంది చూడండి, కొత్తగా వస్తుంది అది. హైప్ అనే ఆప్షన్ వద్దండి, హైప్ పాయింట్స్ అనేవి మనకు యాడ్ అవుతాయి. ఆ హైప్ పాయింట్స్ అనేవి మన ఛానల్ కి చాలా యూజ్ అవుతాయండి, చాలా హెల్ప్ఫుల్ గా అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో కింద కింద కామెంట్ చేయండి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. కామారెడ్డి కచ్చా రోడు ఓ డ్రైవర్ అయ్య, కదలకుండా తీసుకుపోవు ఓ డ్రైవర్ అయ్య. కామారెడ్డి కచ్చా రోడు ఓ డ్రైవర్ అయ్య, కదలకుండా తీసుకుపోవు మా డ్రైవర్ అయ్య. పంపులాట ఒర్రేలాట ఓ డ్రైవర్ అయ్య, ఒడి ఒరిగి వంట పోకు ఓ డ్రైవర్ అయ్య. అబ్బా సరిత, కామారెడ్డి కచ్చా రోడ్డు పాట మస్తుగా వాడినావు. ఇక మీ నాయనమ్మ రోజు ఫోన్లా పెట్టుకొని ఇదే పాట వింటుంటది కదా, ఇక అందుకే పాట మనోళ్ళకి వినిపించినావు. సరే సరే, వీడియో చూపిద్దాం పైగా. ఉఫ్ ఉఫ్. అబ్బా మంట మండి పాడైతలేదు, కట్టెలన్నీ పచ్చిగా అయినట్లయి. ఈ బట్టనిత్తోనికి ఎన్నిసార్లు చెప్పినా కట్టెలు ఇంట్లో నాయన అని వచ్చినాక రొట్టె చేస్తా అంటే ఆ కట్టెలు తీయడు, ఇక అది కాదు, రొట్టెలు అయితే రోజు కావాలి. అబ్బా నా పానానికి కలగబడ్డాడు ఎన్నీడు.
ఏమైందే ఆడు గీడు అని తిడుతున్నావు? ఎవడాడు? ఎవరిని తిడుతున్నావే?
ఏ నిన్ను కాదు, అక్కడ పో, కట్టెలు పచ్చిగానే మండి పాడైతలేదు, కట్టెలు చల్లగుండా అని కట్టెలని తిడుతున్నా. నిన్ను ఎవరు తిట్టిర్రు? ఎవడెందుకు వచ్చిండు మన ఇంటికి? నీకు షవులు చక్కగా ఇంటి షవుతో పో, ఇంట్లో పోయి వండుకోపో.
ఆ పోత పోత గాని జర రొట్టెలు గట్టి కాల్చు, పెంక మీదనే పెట్టి రెండు రొట్టెలు అవి నాకే ఇయ్యి.
అబ్బా ఆ ముఖానికి రెండు రొట్టెలు కావాలనా? లేదు లేదు, పిండి దగ్గర పడ్డది ఒకటే రొట్టె. ఇక రేపు రొట్టె కావాలంటే ఇవాళ ఒకటి తిను, ఇక రేపు వద్దంటే ఇవాళ రెండు ఇస్తా పాటు.
రేపటి సంగతి రేపటి చూసుకుందాం గానీ ఇవాళ అయితే రెండు రొట్టెలు కావాలి. మంచిగా పప్పు చారు చేసినావు కదా, అందులో విసికేసుకొని తింటే ఏం కమ్మగుంటది.
ఓ కప్పగా ఉంటది, కమ్మగా ఉంటది. ఎందుకు కమ్మగా ఉండదు? రుషులు దోలాడతావు, చేస్తాను గాయద్దాన్ని నేను ఉన్నా కదా పని మనిషిని. తింటావు తింటావు, బర్రెలు తింటావు, బర్రెలే వంటావు, నీకేం పో.
అబ్బా ఎట్లనే కష్టమేనే మనీతోని, నేను పోతున్నా.
ఉఫ్ ఉఫ్. అమ్మో ఊది ఊది దగ్గొచ్చి తలగబడుతుంది, పొగ అంతా ఇంట్లో జడు తట్టే ఉంది. ఈ సిగ్గుపినోడేమో ఈనడాయి రెండు రొట్టెలు కావాలి, మూడు రొట్టెలు కావాలని నాకు ఆర్డర్ల మీద ఆర్డర్లు వేస్తాడు. ఏం చేయాలి, నా పానం శాతం అయితే లేదు, ఏనడైపోతుంది. ఈ మంట సరిగా మంటలేదుగా, పాడే మెల్లగా వస్తుంది మంట. ఓ పెంటక్క, ఏం చేస్తున్నావు? ఏం చేస్తాను చెల్లె, రొట్టె కావాలంటే నా పానానికి తలగబడ్డాడు కదా ఏముడు. ఈ ఆ రొట్టెలు కావాలన్నా పానం తింటుండు. దాదా దగ్గర కూర్చుందిరా, జర టైం పాస్ అన్న అవుతుంది, ఎమ్మ దెబ్బ దెబ్బ ఏయనని చేస్తా.
కాదక్క, నువ్వు షుగర్ పేషెంట్, బావ ఎందుకు అవుతుంది మరి? బావకి ఎందుకు అక్క నువ్వు రోజు రొట్టెలు చేసి పెట్టవు? నువ్వే రోజు రెండు రొట్టెలు చేసుకొని పొద్దున ఒకటి పొద్దు కంకొకటి తిని పండుకోకనంట. ఏమైనా ఆయనకు రెండు నీకు రెండు చేసుకుంటావేంది తల్లి నువ్వు? ఏం చేయాలి చెల్లె, ఇగో నా పానం బాగుండక ఆగో షుగర్ ఎక్కువయ్యి నాకు మెడ నరాలన్నీ గుంజుతున్నాయి, పానం శాతనైతే లేదు. ఒక రొట్టెనన్న చేసుకుంటా నాయన అని పొయ్యి ముట్టిద్దామని బయటకు వచ్చిన. ఇక నా తోకమార్లు వచ్చిండు, కట్టెలన్నీ పచ్చిగైన కట్టెలు తీసుకొచ్చి వేసిండు, ఆ మంట రాజేసిండు. ఇక లోపల పోయి పడ్డాడు. పోతుట పోతుట అంటుండు, నాకు రెండు రొట్టెలు చెయ్యే, అన్నం తినబుద్దైతే లేదు, జ్వరం వచ్చినట్టు అవుతుంది, పానం సుత్తి సుత్తి అయింది, ఏ నోటికి కొడతలేదు, పప్పుసార్లా ఇంత రొట్టె విసికేసుకొని తింటే కమ్మగా ఉంటదని చెప్పిపోతుంది చెల్లి. ఏమనాలి చెప్పు? ఇక నేను చెయ్యను అందునా? అయ్యో ఆ నుంచి రామా అని కూడా కట్టెలు తెచ్చి వేసిపోయిండే, పొయ్యి రాజేసిండే అని. సరే పోనాయన చేస్తా పోనన్నా. నా పానానికి తలవబడ్డాడు. ఈ కట్టెలు చల్లకుండా నా లెక్కనే ఉన్నాయి, అస్సలు మంటలేవేమాగో మెల్లగా వస్తుంది చూడు, పచ్చిగా అయినట్టు మన వానకు అన్ని తడిచినట్టున్నాయి, మచ్చ మంటలేవు చెల్లె. అబ్బో బావకు మొత్తం నీ గౌరవమే అక్క. ఇక అప్పుడేమో ఏం అననీయకపోతుంటివి, ఇక ఇప్పుడు అన్ని ఇందాలకైనా అట్లనే రుబాబు చూపిస్తాడు, నీకు అట్లనే కావాలి. ఏ ఊకోవెమ్మా, నువ్వు వచ్చిరా అని మాటలు మాట్లాడతా వచ్చిరా అని దాన్ని ఇంకా నిలబడే మాట్లాడుతున్నావే, గీట్లా గీసుంటారా నీ గడ్డిలో కూర్చుందిరా. అబ్బా రొట్టెలు చేస్తుంటే ఎంత కమ్మగా వాసన వస్తుంది అక్క. ఆ రొట్టెలు కదా గట్లనే వస్తుంది చెల్లె, నీకు తెచ్చుకొని చేసుకో శాత కాదు, ఏమైనా మంది మీద ఉంటది పాట నీ పానం అంతా. ఆ మరి కిలోకు 70-80 రూపాయలు చెప్తుర్రు అక్క జొన్నలు. ఇక పట్టించి చేసేసరికి 100 రూపాయలు దాకా అవుతాయి. ఎందుకు వచ్చిన బాధ, ఇక అప్పుడో ఇప్పుడు తినాలనిపిస్తే ఇంత చపాతి పిండి గోధుమ పిండి తెచ్చుకొని చేసుకుంటే అయ్యే పోతుంది. కానీ జొన్న రొట్టె టేస్ట్ అలాగుంటది అక్క, కమ్మగా ఉంటది. మరి కమ్మగా ఉంటే పట్టించుకొని చేసుకోవాలి చెల్లె. సరే తీ అక్క, తెచ్చుకొని పట్టించుకుంటాం తీ. నీ రొట్టె ఏమని అడుగుతున్నానా నేను? ఏమోనమ్మా నిన్నేమన్నా కష్టమే గాని. అవును సరితల పంచాది ఏడదాకా అయిందే, ఏమన్నా ఎరుకైందా? ఏమక్క నాకేమెరక, ఏం పంచాయతీలు అవుతున్నాయో ఏమోనమ్మా. ఊరికి గింతనన్న చింతుందా? ఆ మొన్న ఆ జోగు చెప్పేటాము రాలేదా? ఇక ఆమె నాటెంకాల పంపిస్తాం కదా, ఇక వాళ్ళ అత్త వాళ్ళ మొగడు అందరు వాళ్ళ ఆడవిల్ల ఆమె చుట్టు ముట్టిర్రు. మరి ఏమేమి అడిగిర్రు ఏం కథనో అక్క. ఇక ఈ పోరు ఎదురా ఈ పోరు లేనట్టుందని చూసేసరికి చెట్టు కింద కూర్చొని ఫోన్ మాట్లాడుతుంది. మరి ఎట్టెటైందో ఏం కథనో అక్క. మరి మొగనికి గిట్ల చెప్పిందో ఆ జోగురాలానే చెప్పలేదో. ఈ చెప్పేటైతే ఇయ్యరమ్మాయి రుచుకొచ్చు పోరగాడు. ఆ చెప్పొచ్చు చెప్పొచ్చు చెల్లి దగ్గర పెద్ద మనిషి ఉంది కదా, అన్నిందాలో చెప్పొచ్చు. ఇక నాకు చెప్పించుకుందామనే ఉంది కానీ ఇక పైసలు అనగా జర్ర ఇంకకైనా చెల్లె. అయినా గసంటి వింటే నాకు పుట్టెడు భయం అవుతుంది అమ్మా, నా పానం ఎక్కువ అవుతుంది. ఓ అమ్మో ఇక రేపే వస్తా అని చెప్పి నాకు ఇయ్యాలనే వస్తానేమ్మా నేను హార్ట్ అటాక్ వచ్చి. ఇక అందుకే ఏమొద్దు ఏమొద్దు పో అమ్మా, ఆ వాటిని కలవో చెప్తానని అంటుంది కదా. ఇక పోయి చెప్పినట్టు చెల్లె. మరి ఇక లేదు డ్యూటీకి పోలేదు, కనిపించలేదే, ఇంటి ముందరికి పోలేదు.
ఆ పోకుండొచ్చు పోకుండొచ్చు అక్క, ఇక మొగడు గిట్లా ఏమైనా బెదిరించిండేమో, ఏమైనా భయం చెప్పిండేమో, ఏది బయటికి వెళ్తలేదు కదా. ఆ గట్లనే ఉండాలి చెల్లె, మొగని భయం ఉండాలి ఏ ఆడదానికైనా, లేకపోతే అద్దు బద్దు దాటుతూనే ఉంటది. ఎందుకు వచ్చిన వాళ్ళమ్మా పాపము. అయినా పోరగానికి అన్ని ఆడెత్తుల సాధలే ఉన్నాయమ్మా. తిని ఇంట్లో వంటది పోరగాడు. ఆ మరి మొగాని లెక్క పని చేసుకొస్తే పైసలు సంపాదిస్తా, ఏమైనా తల్లికి ఎందుకు చేయి చాపాలని గింతనాన్ని ఉండాలి మాకు పోరగానికి. ఇక పిల్లని చేసుకొస్తుంది, నేను ఆడదానికి ఇంట్లో వంట అని అనుకుంటున్నట్టుండు. ఇక ఆడదాని మీద ఎత్తేసినాం అనుకో, ఇక అదంతా హవా చూపిస్తుంది, బయటకు పోయి ఎగిరేస్తుంటది. అబ్బా జర్ర సేపట్ల మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా గన్ని రొట్టెలు చేసినవా అక్క? ఆ అవునే, ఎంతసేపు ఇక దబా దబా చేస్తూనే ఉంటా గాని ఆ కట్టెలే మచ్చ మండి పాడైతలేవు. ఇంకా బూటగా మంట వచ్చిందనుకో దబా దబా అయితే ఏమో 2 నిమిషాలలో అవుతుంది ఒక్క రొట్టె. ఇక వాటమ్మా ఏమైనా రొట్టె మీద ఉంది పానం అంతా. ఇక వాటి ఒకటి తిను, ఇంత నిరుపతో కదుకొని తిను, ఆ గిన్నెలు ఉంది చూడు. ఏమొద్దు తీయ అక్క, వాసన కమ్మగొస్తుంది అని అంటున్నదంటే తింటా ఇయ్య అని అడుగుతున్నా. ఎందుకు అక్క గట్ల ఇజ్జ తీసిన మాటలు మాట్లాడతావు నువ్వు? అయ్యో నేనేమంటున్నా, నేను మా తినరా చెల్లి, ఒక రొట్టె తినరాదు ఏం పోతుంది? ఏమొద్దు ఏమొద్దు అక్క, ముచ్చటనైతే చెప్పు నువ్వు. ఓ పెంటమ్మా, ఓ అమ్మో, అక్క చెల్లెలు ఇద్దరు జోరుగా కూర్చొని ముచ్చట పెట్టుకుంటుర్రు. ఆ రారా లక్ష్మక్క, నువ్వు ఇట్లా కూర్చొని ముచ్చట పెడుతురా. ఇక రొట్టెలు చేస్తున్నక్క, ఇక టైం పాస్ కూర్చోబక్కమ్మ అంటే కూర్చుంది. ఇక అదో ఇదో మాట్లాడితే డబ్బున అయిపోతుంది కదా పని అని కూర్చోబెట్టుకున్నా. దాదా తిన్నవా? ఏడ చెల్లె ఇంకా తినలేదు. ఇక పొద్దుగల నేను ఇట్లా ఒక రొట్టె వేసుకొని షాయిలో బిస్కేసుకొని తిన్నా. ఇక బువ్వ తినబుద్ధి అయితలేదు, ఇక జరైనాక తిందామని ఏం చేస్తుర్రు అని ఇక చూస్తానికి వచ్చిన చెల్లె. నువ్వు తిన్నావా? ఏడక్క తినలేదు, షాయి దాకా అట్లనే ఉన్నాయి. మీ మరిది రొట్టెలు చేయి రొట్టెలు చేయి అన్న పానం తింటుండు. ఇక పోయి రాజేష్ పోతే ఇక మెల్లగా చేసుకుంటా కూర్చున్నాక్క. దా ఇసుంటదా అక్క కూర్చుండు? ఏమొద్దు తీసెల్లే, పని చేస్తున్నావు కదా చేయరాదు నువ్వైతే. నేను నిలబడి మాట్లాడతా కానీ ఇంతసేపు కూర్చొని కూర్చొని వచ్చింది. ఆ గట్లనా? ఉఫ్ ఉఫ్. ఏమైంది పెంటమ్మ, గంతగాన మొంగవాడి ఉప్పు ఉప్పు అని ఊదుతున్నావు, మంట మంట లేదురా? ఏడక్క, ఏ కాలమైన ఇంత ఇంకా కాడ కూర్చొని ఇక కాల్తలేదు అగ కాల్తలేదు రొట్టె యాస్ట్ వస్తుంది అక్క. ఈ కట్టెలు అన్ని పచ్చిగా వానకు దడిచినాయి కట్టెలు. ఇక మీ మరిది పండ్లు గట్టినే ఉంటాయి. వాన ముసురు పడుతుంది అయ్యా జర కట్టెలు లోపల అయిపోవా తెచ్చా అంటే ఏ కవర్ కప్పినా తీయ అని అన్నాడు. ఇక కవర్ కప్పితే ఏమన్నా సన్నం ఉంది, ఓ గాలి దుమారం ఊటకొచ్చింది, ఆ గాలికి ఎగిరిపోయింది ఆ కవరు. ఏ కట్టెలన్నీ నాన్నే అక్క. అవి కట్టిన ఇచ్చి పచ్చి కట్టెలన్నీ తెచ్చి మంట తెచ్చిండు. ఓ మెల్లగా కాలుతుంది ఇక. అయ్యో మా ఇంటి కాడ 4-5 కట్టెలు ఉన్నాయి చెల్లి, మంచిగా ఒట్టి గిల్లు ఎన్ని. నేను వస్తొస్తా తీసుకురానన్నా తీసుకురాకపోతే పాడై. ఏమొద్దు తీయక్క, ఇంకా జరసేపు అయితే అయ్యే పోతుంది పట్టు దగ్గర పడ్డాయి. కానీ నీ కొడుకు పనికి పోయిందా?
ఎక్కడిది చెల్లె, పోనే పోలేదు. నిన్న మొన్న పోయిండు బాగానే, మళ్ళీ ఏం రోగం పుట్టిందో ఏమో. ఇక లేవు రాదురా నాయన, టిఫిన్ బాక్స్ కట్టిన పోదులే అంటే ఆగమ్మ జరుండు అని అన్నాడు. ఎవరికో ఫోన్ చేసి మాట్లాడిండు. నువ్వు వస్తలేవా అయితే నేను గిట్లా రానని ఫోన్ పెట్టేసిండు. అమ్మాయి ఇలా పని పోతలే నేను పోతలేను అని అంటుండు. ఏమైనా చేసుకోరా నాయన, 2 రోజులు పోతున్నావు, 2 రోజులు ఇంట్లో పంతున్నావు, ఎక్కడికి వెళ్తుందో ఏమో. అయినా నువ్వు నాకు రూపాయి ఇచ్చేది ఉన్నది పాటు, ఏమైనా నీకే లాసు అని మా వచ్చిన చెల్లె. ఆగో ఆగో పెంటక్క, రొట్టె మాడిపోతుంది అక్క, తీసి మళ్ళీ. ఆగో ఎంత కమ్మగా వాసన వస్తుందో. ఏం మాడిపోతలేదు బక్కమ్మ, నేను ఈడనే ఉన్నా కదా, చూస్తూనే ఉన్నా కదా. మంట దబ్బున మంట లేదు, ఇక రొట్టె కాల్తలేదు. నాకు అన్ని ఎరకనే తీయే, నీ పానం అంతా రొట్టెల్లే ఉంది. ఇక వాటేమో ఒక రొట్టె ఇస్తాను, ఇరుపతో కద్దుకొని తినంటే అట్లా శాతనైతే లేదు, వద్దంటే వద్దంటివి. మరి ఎట్లా చేయాలి చెల్లె, దిష్టి తగులుతుందమ్మా నాకు. అయ్యో అవునా బక్కమ్మ, ఇస్తుంటే నువ్వు తీసుకుంటలేవు, తీసుకొని తినరాదు, మీ అక్కనే కదా, ఇంకోటి ఎక్కువ చేస్తుందేమో పటు మీ బావ కోసము. నువ్వైతే తినరాదు, మిరప తక్కువ ఉందంటగా అద్దుకొని తిను, కమ్మగా ఉంటది ఉడుకుడుకు రొట్టెలా. ఆగు పెంటక్క, నువ్వు అనేది కాక లచ్చమ్మతో ఇట్లా అనిపిస్తున్నావా? నా ఇజ్జత్ అంతా తీస్తురమ్మ, ఉండాలా పోవాలా? పొమ్మంటే పోత తల్లి, నేనుంటే మీకు ఆగమాగం అవుతున్నట్టుంది, పోనా మరి? ఓ సిని, ఇప్పుడు ఏమంటే మేము రొట్టెల్లో ఉన్నట్టు పానమిగ వాటు అని ఇస్తున్నాము, నేను వద్దంటే వద్దంటున్నావు, మనం ఏమేం చేయాలి? సరే తీసప్పదాకా కూర్చో, మేము పోమ్మా అని అంటున్నాము, కూర్చో. ఆగో ఫోన్ వస్తుంది చెల్లె. హలో, ఆ చెప్పురా. ఆ వస్తున్నా వస్తున్నా, పెంటమ్మోళ్ళ ఇంటికాడున్నా. ఆ వస్తున్నా వస్తున్నా, నిలబడు. ఏమైందక్క పోతున్నావు? ఆ మళ్ళొస్తే చెల్లె, మావోడు పట్నం పోతుందంట, ఏదో పని ఉందంట, తాళం చేయిస్తమ్మా తీసుకొని పోదురా అని అంటుండు, తాళం చేయి తీసుకొని ఇస్తా చెల్లె. ఆ సరే సరే, డబ్బులు పోయిరా.
సరిత, నేను రేపటి నుంచి పనికి పోతున్నా, ఇక డ్యూటీ చూసుకున్నా, ఇక టైం కుదరదు ఇక. పా అట్లా అట్లా పోయి ఏమన్నా తిప్పుకొస్తా పా, చూపించుకొస్తా పా.
అబ్బా రేపటి నుంచి డ్యూటీకి పోతున్నావా బావా? ఎన్ని రోజులైతుంది బావా నీ ఎంబటి అక్కడ ఇక్కడ తిరగక? ఓయమ్మో మస్తు రోజులైతుంది.
పా ఏడు తీసుకోవాలన్నా పా, తీసుకోతా.
ఏడికి ఏమొద్దు తీ బావా, ఇక కవిత హాస్పిటల్ ఉంది కదా, చూసొస్తాను కన్నా పోదాంపా. ఇక ఇంత టమాటా చారు చేసినా ఇంత భూ వండుకొని తీసుకొని పోదాంపా టిఫిన్ బాక్స్.
ఆ సరే సరే మంచిది, దబ దబ టిఫిన్ బాక్స్ కట్టు, నేను మళ్ళీ వస్తా.
ఆ సరే బావా. ఓ అమ్మో ఏడవాన పడుతుందో ఏ కథనో, బాగానే మారిండు. ఇక నేను ఇట్లా మారాలి, నేను మారకుంటే ఇక నన్ను నరికి పోగులు పెట్టినా పెడతీరు. డ్యూటీకి పోయిండో పోలేదో రమేష్ నా కోసం ఎంత ఎదురు చూస్తుండో. ఇప్పుడు ఫోన్ చేసి మాట్లాడదామంటే ఆడు పుసుక్కుని వచ్చి ఇక చూసిండనుకో ఏం లేదు, నిన్ననే కదనే చెప్పినా మళ్ళీ ఇప్పుడే ఫోన్ మాట్లాడుతున్నావు అని అన్నాడు అనుకో, ఇక నా మీద గిత్తంత నమ్మకం పెట్టిండు, ఆ నమ్మకం గిట్లా తీసేస్తాడు, ఇక నా బతుకు ఆగమైపోతుంది. జర మెల్లమెల్లగా ఈయనతోని మాట్లాడుకున్నాక మెల్లగా ఫోన్ చేసి మాట్లాడొచ్చు.
ఓ చెల్లె గట్ల పోతున్నది సరిత దాని మొగడే కాదు బండి మీద. ఆ అవునక్క, ఆళ్ళే ఆళ్ళే. ఓయమ్మో మొగన్ బండి ఇయ్యాల ఎక్కిందమ్మా, బాగానే సిగ్గొచ్చిందో సిగ్గు తప్పిందానికి. ఎన్నడు మొగడంటేనే అవుతుంది. ఇక బాగానే బుద్ధి వచ్చినట్టు చెల్లె, ఏ పాటు బెదిరించినట్టు మొగడు, ఇక అందుకే మొగంతో ఒక బట్టి పోతుంది కదా. ఆ అంతా జోగురాలు చెప్పేట ఆమె మహిమనే కావచ్చు అక్క. ఇక ఆమె ఏం చెప్పిందో ఇక ఈ ఇంట్లో బెదిరియొచ్చు, ఇది మారొచ్చు, గంతే సంగతి. ఆ మంచి పని అయింది చెల్లి కదా చెప్పింది కాబట్టి అద్దుబద్దులు ఉంటది. ఇక లేకుంటే ఇంకెన్ని చిత్రాలు చేదినా. అవునక్క, ఈ పోరగాడు పనికి పోతే బాగుండు. ఇక పనికి పోతే ఏలుల్లి పంచాలు కావు, ఇక నిమ్మలంగా తిని ఇంట్లో వండొచ్చు పోరి. ఇక పనికి పోకుంటే మళ్ళా పంచాలు షురు అయితే చూడు. ఓ చెల్లె గీడున్నారు మీరు. ఓయమ్మ ఏ కాలమై మీ ఇంటి కాడికి పోయి కూతలేస్తా ఉన్నా, దర్వాజా తెరిచే పెట్టిరు, ఎవ్వరు పలుకుతలేరు. గీడున్నారు ఇద్దరు అక్క చెల్లెళ్ళు. అవునక్క, రొట్టె చేసి ఇంట్లో పెట్టొచ్చి మీ మరిది లేడా పలుకుతలేడంటున్నావు, ఆయన చెవులు వినిపించదు. ఓ అమ్మో జోరుగా పోతురుగా అమ్మో మీ సరితాల మొగడు. అవునుగా చెల్లె, బాగానే మొగన్ బండి బాగానే ఎక్కింది, ఎన్నడు ఎక్కంది, జర సిగ్గు వస్తున్నట్టుంది. మొగనికి వస్తుందో పెళ్ళానికి వస్తుందో, మరి ఇద్దరు కలిసి పోతురుగా, ఎక్కడ పోతుర్రు? ఏమో ఎక్కడ పోతురు అలా అడవిలను అది దవాఖాన అడ్మిట్ చేయొచ్చు, చూస్తాను గిట్ట పోతుర్రు ఏమో పెళ్ళమ్మ మొగడు కలిసి. పోరి కన్నదో కాన్పయిందో కాలేదు అక్క. ఓ నొప్పులు వస్తున్నాయని ఏమేసింది ఏమేసింది ఇప్పటిదాకా. ఇవాళ తల్లి ఆటో కట్టుకొని తీసుకొని పోయింది. ఇక ఈ టిఫిన్ బాక్స్ ఇలా కట్టుకొని పోతుందో ఏమో. అరే గట్లనా, అందుకేనా మా ఊరు టిక్ టాక్ తయారైండు. ఏమైంది ఎక్కడ పోతున్నా అంటే ఆ జర పట్నంలో పనుంది పోయేస్తానంటాడు. ఆ పట్నంలో పని ఏముంటదిరా నీకు పంగడా, ఇక నీ డ్యూటీ ఏమో గీడనే నాయి, పట్నంలో ఏం పని ఉంటదిరా అంటే నీకెందుకే సబ్లక్క బువ్వ పెట్టుకో అంటే ఇక అన్నం వండి ఇక కూర గిట్ల వేసి వచ్చిన చెల్లి ఇక తినిపోతాడేమో, ఎక్కడ పోతాడో ఏమో అని ఎరక. మరి గసంటోనికి పెళ్లి దబ్బున ఏమైంది అక్క, ఈడు ముదురుతుంది, ఇంకా పిల్లలు దొరుకుతారు చెప్పు. ఓ అమ్మ నువ్వైతే ఏ కాలం నుంచో చేస్తా చేస్తా అంటున్నావు. ఆ మరి పిల్ల దొరకలేదా, లేకపోతే మీ వాడు చేసుకుంటానంటలేడా, ఎట్లనో ఏం కథనో. ఆ మా అన్న కొడుకు నీ కొడుకు కంటే చాలా చిన్న, 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు చిన్న. మొన్న పెళ్ళయింది, ఇద్దరు కొడుకులు పుట్టిర్రు. అవి గట్లుంటది కథ. గాని నీ పిల్లగాడు ఈ పిల్లగాడేమో ముసలిగా అవుతుండు. ఏమో చెల్లె నేను చెప్తే తింటట్టుండా. ఓ అమ్మో ఆయనకు నచ్చిన తీరే ఆయన చేసుకుంటాడు, ఆయన ఎట్లా సక్కుంటే అట్లా చేసుకుంటాడు చెల్లి. నేను కాలు మొక్కుతారా నాయన, జర లగ్గం చేసుకోరా, నాకు పానం శాతనైతే లేదు, ఆ వండి పెడతాందుకని ఉండాలి కదరా, ఇక నేను ఉంటానో పోతానో అని అంటే ఉన్న దినాలు చేసి పెట్టరా అదే నువ్వు పోయినాక చేసుకుంటా గాని అని అంటాడు. ఓ అమ్మ ఏం పాడుగాను గిసొంటి మాటలు మాట్లాడతావేంద్రా, నీ పెళ్ళం వస్తే నీకే కదరా మంచిగా ఉంటది అన్నిందాలంటే, ఏమొద్దు ఏమొద్దు ఇప్పుడు ఏం తప్పిపోయింది నాకు అని అంటాడు. ఓ అమ్మ 32 33 ఏళ్ళు వస్తున్నాయి ఇంకెప్పుడు చేసుకుంటావురా, ఇక లేటుగా చేసుకుంటే పిల్లలు కాదురా అంటే ఓహో బాగున్నది కటు అని అంటుండు చెల్లె. ఏమనాలి చెప్పు. అమ్మో నీ కొడుకు వేరే వాళ్ళ మాయల పడ్డాడు కదా, ఇక పెళ్లి గుర్తుకు రాదు, పేరంట గుర్తుకు రాదు ఆయనకు. ఇక ఇవేమంటా ఇప్పుడు ఫోన్ చేస్తాడో చేయదు, ఇప్పుడు మాట్లాడ చూడు. ఇక అప్పుడు ఆయన అంతలో ఆయనే తగులుతాడు, అమ్మా గిర లగ్గం చేసి అమ్మా ఒక పిల్లి వస్తే మంచిగా ఉంటది, ఎవరిని నమ్ముకున్న వేస్ట్ అని మాట అంటాడా అనడా చూడక్క నువ్వు. నేను ఒకటి అదృష్టాన ఆనంద్ చెల్లె అంటే ఇక మా వాళ్ళకు మా అమ్మగారు వాళ్ళకి అందరికి ఫోన్ చేసి చెప్తే సంబంధాలు చూడమని ఎంతసేపు కాదు చెల్లేడి చేసుకుంటా అంటే మా వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. ఇలా లగ్గం ఎప్పుడు చేసుకుంటాడు, డ్యూటీ డ్యూటీ అని ఒకటే డ్యూటీ పోతాడు కానీ పైసలు జమ చేస్తున్నట్టుండు అని అనుకుంటారు. కానీ ఇక గీసొంటి శాతం చేస్తున్నాను ఎరకలేదు చెల్లె. ఏం చేస్తాము, మాడితే మంచిదే కదా. బావా ఏ వార్డులురంట ఎల్లేసిరంట కవితను ఫోన్ చేసింది అత్తమ్మ?
ఏమోనే నాకైతే చేయలేదు, నాకు తెలిసి మొన్న అడ్మిట్ చేసిర్రు చూడు. అయ్యో నువ్వు రాలేదు కదా ఎలా పాప, నేను చూపిస్తావా?
ఏమొద్దు నేను అలా నీళ్ళని అడిగిపోతా ఇక నువ్వెందుకు ఈడ కూర్చో, అన్న గిట్లేడి కనిపిస్తలేడు మీ బావ.
ఏమోనే ఇక ఇంటికా నుంచి టిఫిన్ గిట్లా కట్టుకొని వస్తా అని చెప్పిండు నాకు ఫోన్ చేసి. ఏమొద్దు బాబా మీ చెల్లె కడుతుందంటే ఇక నేను గిట్లా కట్టుకొస్తా పాట అందరికీ సరిపోవాలి కదా అని అన్నాడే. మరి ఇంకొచ్చిండో రాలేదో నేను ఫోన్ చేసి మాట్లాడతా కానీ నువ్వైతే ఓ.
అయ్యో నేనే చాలా కట్టుకొచ్చిన, అదే మస్తు మస్తు అవుతుంది, నువ్వెందుకు మళ్ళా కట్టుకరమ్మని చెప్పినావు?
ఏ నేనేం చెప్పలేదు, ఇక వాళ్ళ అమ్మ ఒప్పుంటదా అన్ని ఇందాలు చేసి కట్టి పంపిస్తుంది. వాళ్ళ కోడలు అంటే ఆమె పానము.
అవునవును అందరు అత్తలకు కోడళ్ళంటే పానమే. ఇక నాకతే బాగలేకపోయినా నా రాత బాగలేక ఇట్లుంది కానీ సరే సరే తీ బాబా పోతున్నా. ఓ అన్నా గిల్ల ఏం పని చేస్తావన్నా నువ్వు?
ఆ పేషెంట్లకు ఎట్టెట్టుంది ఏం కథ అప్పుడప్పుడు చెక్ చేసుకొని పోతామ్మా.
అరే అవునా అన్నా, కవిత అనే పేషెంట్ ఏ రూమ్ ఉందో జర చెప్తావా పోతా?
ఆ చెప్తా గాని నిన్ను ఏడనో చూసిన, నెల కింద నువ్వు ఒక్కదాని వచ్చినావా? అరే ఇంకొక ఆయనతో వచ్చిన వేడమ్మా ఆయన, ఇద్దరు కలిసి వచ్చిర్రు కదా.
ఆ అవునవునన్నా ఇదే దవాఖానకు వచ్చినాం కానీ జర ఎవ్వరితో మనకి నా మొగడు వచ్చిండు, నేను నా మొగని ముందు అన్నావనుకో నేను ఎన్నటి తిన్న తీసుకొని రాలేదు దవాఖానకు అని ఈరమైరు ఈడనే ఉతుకుతట్టుండన్నా, జర సప్పు తాకుతుండు. ఏడో ఏ రూమో చెప్పవా అన్న నేను పోతా.
అంటే నువ్వు నీ మొగంతో కాకుండా ఇంకా వేరే వాళ్ళతో గిట్లా వస్తావా? అబ్బో బాగున్నావు పాటు. ఇక ఈ దినాలల్లో ఆడోళ్ళేకి సొంటి శాతాలు చేస్తురు పాటు, మొగోళ్ళను నమ్మిస్తురు, ఇక బాగా ఆట ఆడిస్తురు పో. సరే సరే ఆగో మీది ఫ్లోర్లో సెకండ్ రూము.
ఓ అమ్మో ఈ మాట కనుక పుసుక్కున్నా కిందికి వచ్చి నా మొగన్ దగ్గర అన్నాడనుకో ఇక నా పని అయ్యిందే పో.
ఎవరు సారు ఎవరితో ఆడోళ్ళతో మాట్లాడినట్టు అనిపించింది?
ఆ గదే బక్కయ్య, మీ ఊరామె ఒక రోజు ఇక పానం బాగలేదు పిల్లలు అయితే లేరని చూపించుకుంటందుకు రాలేదా? ఇంకొక నిమ్మటి నల్ల కళ్ళద్దాలు పెట్టుకొని రాలేదా పోరగాడు? ఇక ఆమె మళ్ళొచ్చింది. ఏమైందమ్మా మీ ఆయన బట్టి రాలేదు అని అంటే, ఆయన మా ఆయన కాదన్నా, ఇక ఎవరితో నాకు కింద మా ఆయన ఉండు, మా ఆయన ముందనేమో నా పని మెత్తగా చేస్తాడు అనుకుంటా పోతుంది. గదే ఎట్లా తయారయ్యారు ఆడోళ్ళు అని ఆలోచిస్తున్నా.
ఓ గదా, అమ్మో అది కిలాడి నెంబర్ 1. ఏమనుకుంటున్నావు? ఊర్లో అందరికి ఎరకనే. ఇక ఆడు ఇది ఒక దగ్గర పనికి పోతారు, ఇక దాని బట్టే తిరుగుతాడు ఆడని అందరికి ఎరకనే. గాని వాళ్ళ ఇంటోళ్ళకే ఎరకలేనట్టుంది. వాళ్ళ అత్త వాళ్ళ ఆడపిల్ల అందరూ కదా ఈ తావకననే. ఈ టిఫిన్ బాక్స్ ఇట్లా తీసుకొని వచ్చిందో ఏం కథనో. నిన్న మొన్న వాళ్ళ అత్తతోనే వాళ్ళ ఆడపిల్లతోనే వాళ్ళ మొగంతో మాట్లాడకపోయేది, మరి ఇప్పుడు ఎవరేం బట్టి వచ్చిందో?
ఏమో వాళ్ళ ఆయన బట్టే వచ్చినట్టుంది. మా ఆయన కిందుండు, మా ఆయనతో అనేవన్నా పుసుక్కునా అని భయపడుకుంటూ భయపడుకుంటూ పోతుంది. నాకేం అవసరం అమ్మా, నేను ఎందుకంటా అని నేను ఇవతలకి వచ్చిన.
ఇగో ఎట్లుందిలా ఇది మన వీడియో మన వాళ్ళందరికీ నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అట్లనే హై పాయింట్స్ అనేవి ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఇంకా నిన్న మొన్న పెట్టిన వీడియోస్ అయితే చాలా హై పాయింట్స్ అనేవి వచ్చినాయి. చాలా హ్యాపీగా అనిపిస్తుందా మీరు చెప్పంగానే చేసినందుకు చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇక ఇలానే సపోర్ట్ చేస్తుండదు, మీకోసం మంచి మంచి వీడియో తీసుకోవడానికి మేము ట్రై చేస్తాము. సరేనా? రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకోసం అప్పటి వరకు చూస్తున్న నేను స్వీట్ భాష. బాయ్ బాయ్, అందరికి మళ్ళీ కలుద్దాం.